ఉయ్యాలలో పాప లేకపోయేసరికి అక్కడ ఉన్న మాలిని అయితే అమ్మ అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఏం జరిగింది మాలిని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. పాప లేదమ్మా, పాప కనిపించటం లేదు, ఎవరో తీసుకు వెళ్ళిపోయారని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో పాప కనిపించకపోవడంతో అక్కడ ఉన్న మాలినికి అయితే కళ్ళు తిరిగి కింద పడిపోబోతూ ఉంటుంది. అది చూసిన మళ్ళీ వాళ్ళ అమ్మ అయితే తనని పట్టుకొని అమ్మ అమ్మ అని చెప్పేసి అయితే లేపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే అంతకీ లేకపోవడంతో నీళ్ళు కొట్టి అయితే పైకి లేపుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే మాలిని ఏం లెగిచావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే లేచి లేవడంతో ఈ పాపని తీసుకొని వెళ్ళిపోయింది, దీనికి కారణం మళ్ళీ వాళ్ళే అయ్యే ఉంటారు అని చెప్పేసి అయితే వసుంధరాదేవి అంటూ ఉంటుంది. ఆ మాటలు నమ్మి అక్కడ ఉన్న మాలిని అయితే వసు మళ్ళీ వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే తనకు పూజనైతే పూర్తి చేసుకొని చాలా సంతోషంగా అయితే తన ఇంట్లో ఉంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్కడికి వచ్చిన మాలినిని చూసి అయితే ఏంటక్క ఇంటికి పాప వచ్చిన సందర్భంలో నువ్వు చాలా సంతోషంగా ఉంటాను అనుకున్నాను, కానీ నువ్వు ఇప్పుడు ఏమి ఎలా ఉన్నావు, ఎంత బాధపడుతున్నావు దేనికి అని చెప్పేసి అయితే మాలినిని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న మాలిని అయితే నువ్వు నోర్మోయ్ అని చెప్పేసి అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే మాలిని చేతులు పట్టుకొని ఉంటుంది. అది చూసిన మాలిని అయితే నువ్వు నా చెయ్యి వదులు అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే నా పాప కనిపించటం లేదు, నువ్వే కదా తీసేసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.